Hi friends, welcome to A H Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇంపార్టెంట్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేస్తున్నానండి. సో ఆ ఫ్లాష్ ఇంపార్టెంట్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకు సంబంధించి కొన్ని ఎన్నికలకు సంబంధించినటువంటి వరాలు అయితే ప్రకటించబోతున్నారండి. అయితే ఆ వరాలు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. సో వీడియోను స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి తెలుసుకోండి. అలాగే ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతండి. ఏపీకి సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా తెలియజేస్తూ ఉంటాను. ఇక వివరాలు చూద్దామండి. ఇక మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికలు దగ్గర వస్తున్న సమయంలో పార్టీలు తమ యొక్క మేనిఫెస్టోలకు సంబంధించి ప్రకటిస్తున్నాయి. అయితే ఇప్పుడు సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలను ఉద్దేశించి కొన్ని మేనిఫెస్టోలు అయితే రూపొందించారండి. అయితే ఈ మేనిఫెస్టోలు మనకు ఎవరెవరికి సంబంధించి లబ్ధి అనేది ఎక్కువ జరగబోతుంది, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. అయితే ఈ మేనిఫెస్టోలో విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి, రైతులకు సంబంధించి సో ఆల్మోస్ట్ అయితే రూపొందించి విడుదల చేయబోతున్నారండి. అయితే ఆల్మోస్ట్ ఈ మేనిఫెస్టో రెడీ అయినట్టే మనం చెప్పుకోవచ్చండి. అయితే ఈ మేనిఫెస్టోకి సంబంధించి ముఖ్యంగా మీకు క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మహిళలకు సంబంధించి చూసుకున్నట్లయితే మనకు డ్వాక్రా మహిళలకు సంబంధించి వాళ్ళకి ఇచ్చేటటువంటి రుణాలకు సంబంధించి ఇంకా అదనంగా రుణాలు అనేది ఇచ్చే విధంగా కూడా ఈ మేనిఫెస్టోలో రూపొందించారు. అలాగే డ్వాక్రా మహిళలకు సంబంధించినటువంటి సున్నా వడ్డీ డబ్బులు ఏవైతే ఉన్నాయో దానికి సంబంధించి కూడా కొంచెం ఎక్స్ట్రాగా ఇంక్రీజ్ చేసి ఈ మేనిఫెస్టోలో అయితే విడుదల చేయబోతున్నారండి. అలాగే డ్వాక్రా మహిళలకు సంబంధించినటువంటి లోన్స్ పై ఏదైతే వడ్డీ వేస్తున్నారో ఆ వడ్డీని కూడా తగ్గించి ఆల్మోస్ట్ వాళ్ళకైతే లోన్స్ అనేది ప్రొవైడ్ చేసే విధంగా అయితే ఈ మేనిఫెస్టోలో అయితే రూపొందించడం అయితే జరిగిందండి. అలాగే డ్వాక్రా మహిళలు తాము ఏదైనా బిజినెస్ పరంగా ఏదైనా చేసుకోవాలన్నా కానీ వాళ్ళకు ఫ్రీగా లోన్స్ అనేది, అంటే ఎలాంటి కండిషన్స్, ఎక్కువ కండిషన్స్ పెట్టి లోన్స్ అనేది ఇచ్చే విధంగా కాకుండా వాళ్లకు ఫ్రీగా లోన్స్ అనేది ఇచ్చే విధంగా కూడా అయితే సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఈ మేనిఫెస్టోలో అయితే రూపొందించడం అయితే జరిగింది. అలాగే డ్వాక్రా మహిళలు ఏదైనా ఏదైనా మనకు మార్ట్ పరంగా ఏదైనా వాళ్ళు ఇళ్లల్లో ఉండి సో వాళ్ళు ఏదైనా చేసుకొని వాళ్ళకి సంబంధించినటువంటి మెటీరియల్ను మార్ట్లో వెళ్ళి తీసుకొని అమ్మే విధంగా వాటిపైన లాభాలు ఆర్జించే విధంగా కూడా ఈ మేనిఫెస్టోలో అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. అలాగే మహిళలకు సంబంధించి ఇంకో పథకం చూసుకున్నట్లయితే మనకు వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించి చూసుకున్నట్లయితే ఎవరైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ కులాలకు చెందినటువంటి మహిళలు నలభై ఐదు నుండి అరవై సంవత్సరాల వయసు మధ్యలో ఉన్నటువంటి వాళ్ళు అప్లై చేసుకుంటే వీళ్ళకి ఇప్పుడు ప్రజెంట్ పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు అయితే ఇస్తున్నారండి. ఈ పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలని కొంచెం అదనంగా చేసి ఇచ్చే విధంగా కూడా ఈ మేనిఫెస్టోలో రూపొందించినట్టుగా మనకు అధికార వర్గం నుండి అప్డేట్ అయితే వచ్చింది. అయితే ఈ పథకానికి సంబంధించి మనకు ఈ కులాల్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళు డ్వాక్రా గ్రూపుల్లో ఉన్నా కానీ అప్లై చేసుకునే విధంగా సీఎం జగన్మోహన్ రెడ్డి గారే ప్రకటించారు. అలాగే మనకు ఈ వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించి ఎవరైతే మహిళలు ఇప్పుడు పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు తీసుకుంటున్నారో వీళ్లకు మళ్ళీ పార్టీ గెలిచిన తర్వాత అదనంగా అంటే ఎక్స్ట్రాగా మనకు అమౌంట్ అనేది ఇంక్రీజ్ అయితే చేసి ఇవ్వబోతున్నారండి. అలాగే నెక్స్ట్ పథకం చూసుకున్నట్లయితే ఈబీసీ నేస్తం సంబంధించి ఈబీసీ నేస్తంకు సంబంధించి ఎవరైతే కాపు, వెలమ, క్షత్రియ, వైశ్య, కమ్మ ముస్లిమ్స్, ఈబీసీ క్యాస్ట్ సర్టిఫికేట్ ఉన్న వాళ్ళు, నలభై ఐదు నుండి అరవై సంవత్సరాల వయసులో ఉన్న వాళ్ళు ఈ పథకానికి సంబంధించి అప్లై చేసుకుంటే సంవత్సరానికి పదిహేను వేలు పదిహేను వేల రూపాయలు అయితే ఇస్తారు. అయితే ఈ పథకానికి కూడా మనకు ఇంక్రీజ్ అయితే చేస్తున్నారండి. అయితే ఈ అమౌంట్ను పదిహేను వేలు కాకుండా ఎగస్ట్రా చేసి ఇచ్చే యోచనలు అయితే వైసీపీ ప్రభుత్వం అయితే ఉంది. అయితే దీనికి సంబంధించి కూడా మేనిఫెస్టోలో ఇచ్చిన ఇచ్చినట్టుగా అధికార వర్గం నుండి అప్డేట్ అయితే వచ్చిందండి. అలాగే ఈ పథకానికి సంబంధించి కూడా ఈ కులాలకు చెందిన డ్వాక్రా మహిళలు కూడా లబ్ధి అయితే పొందుతారు. అలాగే మనకు మహిళలకు సంబంధించి చూసుకున్నట్లయితే ఏదైనా చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునే వాళ్ళకు వాళ్ళకు ఇప్పుడు ప్రజెంట్ పదివేల రూపాయలు జగనన్న తోడు లోన్స్ అనేది ఇస్తున్నారు. ఆ పదివేలనే మనకు ఎక్స్ట్రాగా ఇరవై వేలు చేసే విధంగా ఇది కూడా అయితే ఈ మేనిఫెస్టోలో ఇవ్వడం అయితే జరిగిందండి. అలాగే మనకు ఏదైతే మనకు ప్రజెంటు ఇప్పుడు మహిళలకు సంబంధించి టీడీపీ పార్టీ ఉచిత బస్సు ప్రయాణం అయితే కల్పిస్తారు అంటున్నారు కదా. సో మనకు ఉచిత బస్సు ప్రయాణం పెడితే కనుక ముసలి వాళ్ళకైతే ఆల్మోస్ట్ అయితే పెట్టే యోచనలు అయితే ఉన్నట్టుగా అధికార వర్గం నుండి అప్డేట్ అయితే వచ్చింది. అలాగే మనకు రైతులకు సంబంధించి చూసుకున్నట్లయితే రైతులు ఎవరైతే రుణమాఫీకి సంబంధించి ఎదురు చూస్తున్నారో రైతు రుణమాఫీ కూడా ఈ మేనిఫెస్టోలో కీలక అయితే ప్రకటన అయితే రాబోతుందండి. రైతులు ఎవరైతే రుణాలు తీసుకొని సకాలంలో చెల్లించి ఉంటారో అలాంటి వాళ్ళు, అంటే సకాలంలో కడుతూ ఉంటారో అలాంటి వాళ్ళకు రుణమాఫీకి సంబంధించి అయితే చేయబోతున్నారు. అయితే ఇది మనకు మ్యాక్సిమం ఒక లక్ష వరకు అయితే ఉండవచ్చు అని చెప్పేసి ఒక అప్డేట్ అయితే ఉందండి. అలాగే రైతులకు సంబంధించినటువంటి రైతు భరోసా పథకానికి సంబంధించినటువంటి అమౌంట్ కానివ్వచ్చు, అలాగే మనకు ఇక రైతు ఇన్పుట్ సబ్సిడీకి సంబంధించి కానివ్వచ్చు, వీటికి సంబంధించి కూడా కొంచెం ఎక్స్ట్రాగా ఇంక్రీజ్ చేసి ఇచ్చే యోచనలు అయితే వైసీపీ పార్టీ అయితే ఉన్నట్టుగా, సో ఈ ఇంక్రీజ్ చేసినటువంటి మేనిఫెస్టోను మనకైతే ప్రకటించే యోచనలు అయితే ఉన్నట్టుగా అధికార వర్గం నుండి అప్డేట్ అయితే వచ్చిందండి. అలాగే నెక్స్ట్ వన్ చూసుకున్నట్లయితే విద్యార్థులకు సంబంధించి ఇప్పుడు ఏదైతే విద్యా దీవెనకు సంబంధించి తాము కట్టినటువంటి ఫీజును నాలుగు వాయిదాల్లో సో తల్లుల ఖాతాల్లో వేస్తున్నారు కాబట్టి సో విద్యా దీవెనకు సంబంధించి అలాగే వసతి దీవెనకు సంబంధించి మనకేంటంటే డిగ్రీ, డిప్లొమా, డిగ్రీ ఆపై చదువులు చదివేవారు, డిప్లొమా చదివేవారు, IT చదివే వాళ్ళకి అమౌంట్ అయితే ఇస్తున్నారు కదా. ఈ అమౌంట్ని ఇంక్రీజ్ చేసి ఇచ్చే విధంగా కూడా అయితే మనకు మేనిఫెస్టోలో ఇచ్చే విధంగా అధికార వర్గం నుండి అప్డేట్ అయితే వచ్చిందండి. సో ఈ విధంగా విద్యార్థులకు సంబంధించి ఎక్కువ బెనిఫిట్స్ అయితే తీసుకురాబోతున్నట్టుగా అప్డేట్ అయితే ఉంది. అయితే మనకు ఏ విధమైన బెనిఫిట్స్ తీసుకురాబోతున్నారు ఏంటనేది మనం మేనిఫెస్టో అయితే విడుదలైన తర్వాత తెలుస్తుంది. అలాగే మనకు రైతులకు సంబంధించి కూడా అయితే ముఖ్య ప్రాధాన్యత ఇవ్వబోతున్నారు. అలాగే మహిళలకు సంబంధించి కూడా ఈ వీటికన్నా ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వబోతున్నారండి. అలాగే పెన్షన్లకు సంబంధించి కూడా అయితే మనకు కీలక నిర్ణయం అయితే రాబోతుంది. అయితే పెన్షన్లకు సంబంధించి కొన్ని రూల్స్ అనేది మార్చే విధంగా అయితే ఉన్నట్టుగా మనకు అధికార వర్గం నుండి అప్డేట్ అయితే ఉంది. అయితే ఇప్పుడు మనకు పెన్షన్లు ఏంటంటే ఒకే ఇంట్లో ఇద్దరు ఉంటే పెన్షన్లు అయితే ఇవ్వము, అలాగే కరెంటు బిల్లు ఎక్కువ అయితే పెన్షన్లు అనేది నిలిపివేస్తాం. సో ఈ విధమైన రూల్స్లో కొన్ని సమూల మార్పులు అయితే చేస్తున్నట్టుగా మనకు అప్డేట్ అయితే ఉందండి. ఈ మేనిఫెస్టో కనుక తీసుకొని వస్తే ఇలాంటి మేనిఫెస్టో తీసుకొని వస్తే కనుక ప్రజలకు అన్ని విధాలుగా అయితే సంక్షేమం అయితే అందుతుంది, వీళ్ళు చాలా వరకు లబ్ధి పొందుతారని చెప్పేసి కూడా వైసీపీ ప్రభుత్వం అయితే చెప్తున్నట్టుగా ఒక అప్డేట్ అయితే ఉందండి. సో తప్పనిసరిగా మనకు ఇలాంటి మేనిఫెస్టో విడుదలైతే కనుక ప్రజలకు మాత్రం చాలా వరకు బెనిఫిట్స్ అయితే చేకూరుతాయి. అలాగే మనకు ఏదైతే మనకు గర్భిణీలకు మనకి ఏదైతే మనకు అంగన్వాడీల్లో ఇస్తున్నారో వీటిని కూడా అయితే ఇంక్రీజ్ చేయబోతున్నారు. అలాగే బిడ్డ పుట్టినటువంటి టైంలోనే ఏంటంటే మనకు అమౌంట్ కూడా ఇచ్చే విధంగా కూడా మేనిఫెస్టో అయితే రూపొంది రూపొందించబోతున్నారండి. సో ఈ విధంగా అయితే మనకు మేనిఫెస్టో అయితే మరి ఆరు రోజుల్లో మరో ఆరు రోజుల్లో మనకు సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే విడుదల చేయబోతున్నారండి. అయితే కోడ్ ఉన్నప్పుడు మనకు మేనిఫెస్టో విడుదల చేస్తారా అని చెప్పేసి మనకు ఒక డౌట్ అయితే రావచ్చండి. ఒకవేళ ఎలక్షన్ కోడ్ ఉన్నా కానీ మేనిఫెస్టో అనేది విడుదల చేసుకోవచ్చు. సో ఎలాంటి నో ప్రాబ్లం ఇష్యూ అయితే ఉండదు. ఎందుకంటే ఒకవేళ ఎలక్షన్ కోడ్ పెట్టి పెడితే కనుక మనకి ఇప్పుడే రిలీజ్ చేసేవాళ్ళు, బట్ ఏంటంటే ఎలక్షన్ కోడ్ పెట్టినా కానీ రిలీజ్ చేసుకునే అవకాశం చాలా వరకు అయితే ఉంది కాబట్టి సో రిలీజ్ చేసుకోవచ్చు. సో ఈ విధంగా అయితే మనకు విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి, రైతులకు సంబంధించి, నెక్స్ట్ వచ్చేసి మనకు పలు కార్యక్రమాలకు సంబంధించి కూడా అయితే మేనిఫెస్టో అయితే రూపొందించి విడుదల చేయబోతున్నారండి వైసీపీ ప్రభుత్వము. అయితే ఈ మేనిఫెస్టోలో మనకు ఇంకా ఏమేమి బెనిఫిట్స్ ఉన్నాయి ఏంటి అని చెప్పేసి తెలుసుకోవాలంటే మరో సిక్స్ డేస్ మనం వెయిట్ చేయాల్సి అయితే ఉందండి. ఈ సిక్స్ డేస్లో మేనిఫెస్టో అనేది వస్తుంది. సో దీంట్లో మనకు మహిళలకు సంబంధించి ఏమేమి ప్రకటించారు ఏంటి అనేది మనకు క్లారిటీగా తెలుస్తుంది. సో మేనిఫెస్టో వచ్చిన వెంటనే మీకు మరొక వీడియో అనేది చేసి తెలియజేస్తాను కాబట్టి వెంటనే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఏపీకి సంబంధించినటువంటి ఎలాంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా కానీ కంపల్సరీగా మీకు తెలియజేస్తూ ఉంటాను. అలాగే ఈ ఇన్ఫర్మేషను చాలామందికి అయితే తెలియదు కాబట్టి మేనిఫెస్టో గురించి, సో తప్పనిసరిగా ఈ వీడియోను మీ యొక్క మిత్రులకు అలాగే మీ యొక్క కుటుంబ సభ్యులకు షేర్ చేసి ఇన్ఫర్మేషన్ను మీరు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ మీరు పొందాలంటే తప్పనిసరిగా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ పైన నొక్కి గంటను యాక్టివేట్ చేసుకుంటే కనుక ఇలాంటి అప్డేట్స్ విత్ నోటిఫికేషన్ ద్వారా మీరు తెలుసుకోవచ్చండి. Thanks for watching this video. All the best.